ఇంజెక్షన్ ఇవ్వాలా అన్నట్టుగా డాక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడు అక్కడున్న అక్షిత, అదేంటండి మీరు మమ్మల్ని అడుగుతారు, మీరేం చేయాలనేది మీరే కదా డిసైడ్ చేసి చేసుకోవాల్సింది అనగానే, అదే అదేలేండి ఇంజెక్షన్ ఏం అవసరం లేదు బామ్మగారికి, జస్ట్ ట్యాబ్లెట్తో సరిపోతుంది, అమ్మాయి ఇదిగో ట్యాబ్లెట్ ఇవ్వు అని చెప్పి పల్లవితోని ట్యాబ్లెట్ వేస్తారనమాట బామ్మకి. ఇక చంటి కూడా హెల్ప్ చేస్తాడు. ఆ తర్వాత ఇక బామ్మేమో నా చివరి కోరిక తీరకుండానే పోయేటట్టున్నాను అని చెప్పి అనగానే, బామ్మ నీ చివరి కోరిక ఏంటో చెప్పు అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. చెప్పు, నీకు స్వీట్ తినాలుందా, హాట్ తినాలుందా, లేదంటే ఏదైనా మూవీకి వెళ్ళాలనుందా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే, నాకు సినిమా లేదు పాడలేదు, నాకు మ్యారేజ్ కావాలరా అని చెప్పి బామ్మ అడుగుతుంది. అప్పుడు అక్కడ ఉన్న శాన్వి, ఒసేయ్ బామ్మ మ్యారేజ్ ఏంటే ఈ వయసులో అనగానే, ఒసేయ్ నాకు మ్యారేజ్ కాదే, నాకు చరణ్కి పల్లవికి ఇద్దరికి మ్యారేజ్ చేయాలని కోరిక అని చెప్పి అనగానే, అందులో మాట ఇచ్చింది కదా మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఇక అప్పుడు అక్కడ ఉన్న డాక్టర్, చూడండి ఆ పెద్ద ఆవిడకి ఆవిడ కోరిక తీర్చండి, ఆవిడని హాస్పిటల్లో ఎక్కడో జాయిన్ చేయడం వల్ల ఆవిడకి ఏం నయం అవ్వదు, ఆవిడ హ్యాపీగా ఉండాలంటే ఆవిడ కోరిక తీరాలి, ఆవిడ కోరిక తీరేటట్టు మీరే చూసుకోండి, సరేనా, ఉంటాను బామ్మగారు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక చంటి అంటాడు, బామ్మ నువ్వేమి మనసులో కంగారు పెట్టుకోకే, ఆల్రెడీ ఆ రోజు మమ్మీ మాట ఇచ్చింది కదా, ఎగ్జామ్స్ అనే కదా ఇప్పుడు ఎంగేజ్మెంట్ పోస్ట్పోన్ చేసింది, ఎగ్జామ్స్ అయిపోగానే మమ్మీ దగ్గరుండి చేస్తుంది ఎంగేజ్మెంట్ అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఏమో నాకు నమ్మకం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అదేంటి మమ్మీ నువ్వు చేస్తా అని మాట ఇచ్చావుగా అని చెప్పి చంటి అంటాడు. మాట ఇచ్చానుగా, నేనేగా చెప్పింది వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తానని, ఇంకా నేనెందుకు మాట తప్పుతాను అని చెప్పి సుమలత అంటూ ఉంటే, అంతేలే నువ్వు మాట తప్పవులే, కానీ నాకే ఎందుకో భయంగా ఉంది, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాల్సిందే అనగానే, అదే ఎంగేజ్మెంట్ అయ్యాక పెళ్లి చేద్దాంలే అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక అక్కడున్న చంటి చరణ్ అంటాడు, మనసులో అనుకుంటాడు, ఇదేంటి దీంతో ఎంగేజ్మెంట్ తప్పించుకుందామని చూస్తే బామ్మ ఏంటి నన్ను ఇరికిచ్చేలా ఉంది అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాడు మనసులో. ఇక అప్పుడు బామ్మ, సరే అయితే నేను కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను, మీరంతా వెళ్ళండి అని చెప్పి అనగానే అందరూ వెళ్ళిపోతారు. ఇక అక్కడ చంటి అలాగే పల్లవి ఉంటారు. ఇక పల్లవి అంటుంది, బామ్మగారు మీరు అనవసరమైన విషయాల్ని పదే పదే తలుచుకొని హెల్త్ని పాడు చేసుకోకండి, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పి పల్లవి అలా బాధపడుతూ ఉంటే బామ్మ లేచి టక్కన కూర్చుంటుంది. అదేంటి బామ్మగారు అలా కూర్చున్నారు అని పల్లవి అంటూ ఉంటే, నాకు ఏ జబ్బు చేయలేదు, బాగానే ఉన్నాను, నేను నాది ఉక్కు శరీరం, నేను జొన్న జావా రాగి జావా తిన్న శరీరమే, అంత ఈజీగా నాకేం అవదు అని బామ్మ అంటూ ఉంటే, మరి డాక్టర్ చెప్పారు కదా అని పల్లవి షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు చంటి, ఇదంతా మా ప్లాన్ అనగానే, ప్లానా దేనికి అనగానే ఇక అప్పుడు వాళ్ళిద్దరు చెప్తారు, నా కోడలు ఉంది కదా సుమలత, అది మామూలుది కాదు, మీ ఎగ్జామ్స్ అయిపోయాక ఎంగేజ్మెంట్ అనిందా మొన్న, ఇప్పుడేమో ఆ ఎంగేజ్మెంట్ ఎలా ఆపాలా అని చెప్పి వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు, అది మేము విన్నాము, అందుకే ఇదంతా అని చెప్పి అనగానే, ఎంగేజ్మెంట్ ఎలాగో అవుతుందిలే బామ్మగారు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఇదంతా ఎందుకు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నా బంగారు కోడలు మా మనవరాలు ఇంటికి కోడలు అవ్వాల్సిందే, దానికోసం నేను ఏమైనా చేస్తాను, వాళ్ళని నేను నా దారిలో తెచ్చుకుంటాను అని చెప్పి బామ్మ అలా చెప్తూ ఉంటుంది. మరోపక్క శాన్వి అటు ఇటు తిరుగుతూ తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పల్లవి వచ్చి శాన్వి అనగానే ఏంటి ఇలా వచ్చావు అని పల్లవిని అంటుంది. అదే ఏం లేదు, రోడ్డు మీద ఎవరో అతను నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుగా బెదిరిస్తున్నట్టుగా అనిపించింది, నేను చూశాను, ఏమన్నా ప్రాబ్లంలో ఉన్నావా, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, సాల్వ్ చేద్దాము అని పల్లవి అంటుంది. అప్పుడు శాన్వి నాకే ప్రాబ్లం లేదు, అయినా నువ్వు నా పర్సనల్ విషయాల్లో ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు, ఇది నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీకి నేను నాకు ప్రాబ్లం ఉంటే నేనేమో చెప్తాను కదా, నువ్వెవరు అడగడానికి అని చెప్పి అనగానే హలో ఇది నా ఫ్యామిలీ కూడా కాబోయే ఫ్యామిలీ అని చెప్పి అంటుంది పల్లవి. చూడు నా పర్సనల్ విషయాలు నీకు అనవసరం అని చెప్పి అక్కడి నుంచి శాన్వి వెళ్ళిపోతుంది. ఇక హాల్లో ఏమో ఆల్రెడీ అక్కడ చరణ్ ఉంటాడు. ఇక చరణ్ ఏమో చూసి ఏంటక్క ఇలా వెళ్తున్నావు కోపంగా అనగానే అదిగో ఆ పల్లవి వల్లే అన్నింటి విషయాల్లో తలదూరుస్తుంది, దానికి వద్దన్నా కూడా విందు అని చెప్పి కోపంగా శాన్వి వెళ్ళగానే ఏ పల్లవి ఇట్రా అని చెప్పి పిలుస్తాడు చరణ్. ఏంటి మా అక్కని ఎందుకు అలా ఇరిటేట్ చేస్తున్నావు అనగానే నేనేమి ఇరిటేట్ చేయట్లేదు, తను ఏదో ప్రాబ్లంలో ఉందనిపించి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు అనగానే అప్పుడు చరణ్ అంటాడు, చూడు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా అక్క మా ఫ్యామిలీతో చెప్తుంది, అయినా తనకి ఏ ప్రాబ్లమ్స్ లేవు, నువ్వేమి ఊరికే తను ఇబ్బంది పెట్టకు అని అంటాడు చరణ్. హలో ఇది నా ఫ్యామిలీ కూడా, అందుకే నేను కన్సర్న్తో అడిగాను, రోడ్డు మీద చూశాను అనగానే నువ్వు ఏవరో ఏవేవో చెప్పకు, మా అక్క ఏమైనా ఉంటే మాకు చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత పల్లవి అంటుంది, ఇప్పుడు ఏదో పెద్ద నీ ఫ్యామిలీ అది ఇది అని మాట్లాడుతున్నావు, పొద్దునేమో పల్లవి చూపించు అది ఇది అంటున్నావు, కనీసం ఇప్పుడైనా రేపటి ఎగ్జామ్ ఏంటనేది చూసుకొని ప్రాపర్గా చదువుకో, నన్ను ఏం చేస్తావు అయినా నువ్వు అని చెప్పి పల్లవి అంటుంటే ఇరిటేట్ చేయకు, నేను ఏదైనా చేయగలను అని అంటూ ఉంటాడు చరణ్. అంతేలే పొద్దునేమో హెల్ప్ తీసుకున్నావు, ఇప్పుడేమో ఏమైనా చేస్తాను నిన్ను అని చెప్పి అంటావా, ముందు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వు బాబు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు చరణ్ ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు, ఈ పల్లవిని ఏం చేయలేకపోతున్నానే అని చెప్పి. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే రెడీ అయ్యి చంటి అలాగే అక్షిత కిందకు వస్తారనమాట. నేను ఫుల్గా ప్రిపేర్ అయ్యాను అన్నట్టుగా అంటూ ఉంటే చంటి నీకు అసలు భయమే ఉండదా అని చెప్పి అడుగుతుంది అక్షిత. భయం ఎందుకు అని చెప్పి నేను ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శాన్వి వచ్చి వీడు ప్రిపేర్ అవ్వడం ఏంటి, వీడు బొందా అని చెప్పి అంటూ ఉంటే ఇక బామ్మ ఇదంతా వీడికి వాళ్ళ తాత పోలికే అనగానే ఇక అప్పుడు అక్కడ సుమలత వచ్చి నువ్వు చదివావు వెల్ ప్రిపేర్డ్ అంటే నేను అస్సలు నమ్మను అనగానే కన్న తల్లివి నీకు నా గురించి కాక ఇంకెవరి గురించి బాగా తెలుస్తుందిలే అనగానే అదేగా చెప్పేది, వీడు 35 మార్క్స్ కోసం చదువుతాడమ్మా, అందుకే వీడికి ఏమంత టెన్షన్ ఉండదు అని చెప్పి అంటుంది సుమలత. అంతేగా మరి అని చెప్పి అంటాడు చంటి. ఈ లోపల అక్కడికి పల్లవి వచ్చి లేదులేండి ఈ మధ్య చంటి బాగానే చదువుతున్నాడు అని పల్లవి సపోర్ట్ చేస్తూ ఉంటుంది చంటికి. ఇక అప్పుడు చంటి త్వరగా నువ్వు ఇంటికి కోడలుగా వచ్చే వదిన, నువ్వు నాకు వదినగా వచ్చేసావంటే నాకు ఫుల్ సపోర్ట్ నువ్వే అని చెప్పి అనగానే పల్లవి సిగ్గుపడుతూ ఉంటే అక్కడ ఉన్న అక్షిత, శాన్వి, సుమలత కోపంగా చూస్తూ ఉంటారు. ఇక బామ్మ అందరూ ఉన్నారు, కాలేజ్కి రెడీ అయిపోయారు, ఇందుకే చరణ్ ఏడి అనగానే ఏమో మరి ఇంకా ఈ పాటికి లేచాడో లేదో అని చెప్పి రా చూద్దాం పదమ్మా అని చెప్పి బామ్మ అలాగే పల్లవి వెళ్తారు. ఇక వెళ్ళగానే అక్కడేమో చరణ్ నిద్రపోతూ ఉంటాడు. ఇక బెడ్ మీద అన్ని కాఫీ కప్పులు బుక్స్ అన్నీ ఓపెన్గా ఉంటాయన్నమాట. రాత్రంతా చదివి అలా నిద్రపోయినట్టున్నాడు. ఒరే చరణ్ లేరా లే అని చెప్పి బామ్మ లేపుతున్నా లేవడు, పల్లవి లేపుతున్నా లేవడు. చరణ్ అని చెప్పి గట్టిగా బామ్మ అరవడంతో కింద ఉన్న చంటి, అక్షిత, శాన్వీలు, సుమలత అందరూ పైకి వస్తారు. ఏమైంది బామ్మ అని చెప్పి అనుకుంటూ, రే చరణ్కి ఏమో అయిందిరా లేవడం లేదు అనగానే అందరూ లేపుతారు కానీ చరణ్ మాత్రం మెలకు తెచ్చుకోడు. ఇక అప్పుడు పల్లవి ఎలాగైనా చరణ్ని లేపాలి అని చెప్పి ఇక ఒక కవర్ తీసుకొని కవర్లో ఊది వెయిర్ ఇక తన చెవు దగ్గర పగల కొడుతుంది. ఇక వెంటనే చరణ్కి మెలకు వచ్చి లేచి, ఏయ్ నీకు పిచ్చా ఏంటి, పడుకోనివేంటి, చెవు దగ్గర అంత పెద్ద శబ్దం చేస్తావు అని చెప్పి అనగానే ఇక అప్పుడు చంటి అంటాడు, ఇంకెంతసేపు పడుకోవాలన్నయ్య నువ్వు, ఎగ్జామ్ అయిపోయేదాకా అనగానే, ఏముంది ఇప్పుడు టైము 5 6 అయి ఉంటుంది, రాత్రంతా ఎంత కష్టపడి చదివాను తెలుసా అనగానే, నువ్వు ఇంకా పడుకున్నావంటే ఎగ్జామ్ అయిపోతుంది చూడు టైం 9 అయింది అని చెప్పి అందరూ చెప్పడంతో ఏంటి 9 అయిందా అని చెప్పి చరణ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక సుమలత కూడా తెగ కాఫీ షాపు టీ షాప్ పెట్టినట్టున్నావు ఇక్కడంతా, రాత్రంతా చదివావులే కానీ ముందు వెళ్ళి ఎగ్జామ్ రాయాలంటే లేచి రెడీ అవ్వు అని చెప్పి సుమలత అనగానే అలాగే అని చెప్పి ఇక రెడీ అవడానికి వెళ్తాడు. మరోపక్క జైల్లో భిక్షపతిని చూపిస్తారనమాట. తనేమో ఇరిటేట్ అవుతూ ఉంటాడు, ఎలాగైనా పల్లవికి చరణ్కి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఈ లోపల వాళ్ళ మనుషుల్ని పిలుస్తాడనమాట పోలీస్ స్టేషన్కి. ఏం చేస్తున్నారా బయట, నేను చెప్పింది చేస్తున్నారా అనగానే, అంటే మేము పల్లవి వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నామన్నా, వాళ్ళ కాలేజ్లో ప్రజెంట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కానీ ఏం చేయాలో అర్థం కాక అలా ఉండిపోయాము, నువ్వు బెయిల్లో బయటకు వచ్చాక అప్పుడు చేద్దామని అని రౌడీలు చెప్తూ ఉంటే అప్పుడు ఆ మెయిన్ రౌడీ భిక్షపతి ఇలా అంటాడు, మీ మొహాలకి ఏ తెలివితేటలు ఉండవు, అందుకే మన బాంబులు బసవరాజు ఉన్నాడు కదా వాడి దగ్గరికి వెళ్ళి ఒక బాంబు వాళ్ళ కాలేజ్ మీద వేసేయండి, అసలు నా శత్రువులైన పల్లవి చరణ్లు చావాలి, అంతేకాకుండా కాలేజ్ ఎటు మనం కావాలనుకుంటున్నాం కాబట్టి ల్యాండ్ ఉంటుంది, మనకు కాలేజ్ వస్తుంది, నా శత్రుత్వం కూడా తగ్గుతుంది అని చెప్పి చెప్పగానే సరే అయితే మేము బాంబు వేయమని పెట్టమని చెప్తాము అని చెప్పి ఆ రౌడీలు వెళ్తారనమాట. మరోపక్క ఇటు కాలేజ్కి చంటి అలాగే అక్షిత వెళ్ళిపోతారేమో. వెళ్ళిపోగానే ఇక ప్రిపేర్ అవుతూ ఉంటుంది అక్షిత. ఇక పక్కనే చంటి కూర్చొని అరటిపళ్ళు తింటూ ఉంటే ఇక అప్పుడు అక్షిత, ఎప్పుడు చూసినా తిండిగోలేనా, ఇక అసలు ఏ టెన్షన్ ఉండదా అనగానే, టెన్షన్ ఎందుకు, 35 మార్క్స్ వచ్చే అంత నాలెడ్జ్ నాకు బాగానే ఉంది, నువ్వంటే ర్యాంక్ కోసం ట్రై చేస్తున్నావు కాబట్టి నీకు టెన్షన్ అంతే అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల కాలేజ్కి పల్లవి వచ్చేస్తుందనమాట. వాళ్ళ ఫ్రెండ్తోని ప్రిపేర్ అయ్యావా అనగానే ఫుల్గా ప్రిపేర్ అయ్యాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఈ లోపల కాలేజ్కి వస్తుందనమాట భువన. కార్లో వచ్చి కార్లో నుంచి దిగి స్పెట్స్ పెట్టుకొని వస్తూ ఉంటుంది. ఇక పల్లవిని గుద్దుతుంది. ఏం కనిపించట్లేదా అని చెప్పి పల్లవి అడుగుతుంది. నువ్వు ఎంత పెద్ద బండరాయివి, నిన్ను గుద్దాను కాబట్టి వెనక్కి ఇట్లా వచ్చాను నేను అని భువన అంటూ ఉంటే, బాడీ షేమింగ్ చేస్తే అస్సలు ఊరుకోను అని చెప్పి అంటుంది పల్లవి. ఆ తర్వాత పల్లవి, అవును స్పెట్స్ పెట్టుకున్నావేంటి, ఎప్పుడు పెట్టుకోవుగా అనగానే, అది నా ఇష్టం, నేను ఎందుకు పెట్టుకున్నానని నీకు చెప్పాలా ఏంటి అని చెప్పి భువన లోపలికి వెళ్ళిపోతుంది కాలేజ్ లోపలికి. ఈ లోపల పద వెళ్దాం లోపలికి అని చెప్పి పల్లవి ఫ్రెండ్ అంటూ ఉంటే, ఆయన ఇంకా రాలేదు ఒక్క నిమిషం అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఈ లోపల కార్లో వస్తాడనమాట చరణ్. తను కూడా దిగి వస్తూ ఉంటే, పద నేను ఆయనతో మాట్లాడేసి వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, ఎందుకు చరణ్తో మాట్లాడడం, మళ్ళీ గొడవ అవుతుంది మీ ఇద్దరికి, ఎగ్జామ్ ఉంది ఇదంతా అవసరమా, పద లోపలికి వెళ్దాము అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ పల్లవికి చెప్తూ ఉంటుంది. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.